తీర ప్రాంత కోత సమస్యతో అల్లాడుతున్న ఉప్పాడ ప్రజలకి ఎట్టకేలకి ఊరట లభించబోతోంది. సొంత నియోజకవర్గ ప్రజలకి ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమంలో డిప్యూటీ సీఎం పవన్ ముందడుగు వేశారు.
పిఠాపురం నియోజకవర్గంలోని ఉప్పాడ ప్రాంతంలో చాలా కాలంగా ఉన్న తీర ప్రాంత కోత సమస్యకు శాశ్వత పరిష్కారం లభించబోతుందంటూ పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. మూడు వందల ఇరవై మూడు కోట్ల అంచనా వ్యయంతో ఉప్పాడ వద్ద తీర ప్రాంత రక్షణ గోడ నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఓ ప్రతిపాదన పంపిందని, ఈ ప్రతిపాదనను జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ ద్వారా కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుందన్నారు. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా తీర ప్రాంత ప్రజల ఆకాంక్షలను ఖచ్చితంగా గుర్తిస్తారని అన్నారు పవన్. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ ఏపీకి అండగా ఉంటుందని చెప్పారు. గత ఐదేళ్లలో ఉప్పాడలో ఏటా సగటున ఒకటి పాయింట్ రెండు మూడు మీటర్ల తీర ప్రాంతం కోతకు గురవుతుందని, దీని ఫలితంగా దాదాపు పన్నెండు మీటర్ల మేర సముద్రం ముందుకు చొచ్చుకొని వచ్చింది. సమీప గ్రామాలను, ముఖ్యంగా మత్స్యకారుల ఇళ్లను ఇది ముంచేస్తోంది. దీంతో ఈ సమస్యను పరిష్కరించాలంటూ ఎన్నికల సమయంలో స్థానికులు పవన్ కళ్యాణ్ కు మొరపెట్టుకున్నారు. పిఠాపురం నియోజకవర్గానికి ప్రత్యేకంగా మేనిఫెస్టో రూపొందించిన పవన్ ఈ అంశాన్ని ప్రముఖంగా అందులో ప్రస్తావించారు. ఉప్పాడలో తీర ప్రాంత కోత సమస్య పరిష్కారానికి ముందడుగు పడడంతో ఉప్పాడ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరగా రక్షణ కూడా పూర్తి చేయాలని కోరుతున్నారు.